Audio Jungle.
మహాశివరాత్రి మాఘమాసంలో వచ్చే బహుళపక్ష చతుర్దశి నాడు శివరాత్రి జరుపుకుంటాం. దుష్ట శిక్షణార్థం ఒక సమయంలో ఆదిపరాశక్తి తన పూజాకాలమైన ఒక రాత్రిని శివునికిచ్చి తొమ్మిది పగటి పూజలు తాను తీసుకున్నదట. ఈ తొమ్మిది పగటి పూటలను దేవీ నవరాత్రులు అంటారు. శివుడికి అమ్మవారు ఇచ్చిన రాత్రి శివరాత్రి. ఈశ్వరుని లింగావతార సమయం పగలంతా ఉపవాసం ఉండి రాత్రివేళ లింగోద్భవ సమయంలో శివుని పూజించి అభిషేకం చేసి నైవేద్యం పెట్టి అప్పుడు ప్రసాదం తీసుకోవాలని పెద్దలు తెలియపరిచారు. ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి కన్నా సంవత్సరానికి ఒకసారి వచ్చే మహాశివరాత్రి పర్వదినంగా భావిస్తారు. భక్తులంతా ఈరోజు నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే అటు త్రిమూర్తులు ఇటు పంచభూతాలను కూడా జపించినట్లే అవుతుంది. నకారం బ్రహ్మను భూమిని సూచిస్తుంది. మకారం విష్ణుమూర్తి జలమును సూచిస్తుంది. శికారం రుద్రుని అగ్నిని సూచిస్తుంది. వకారం మహేశ్వరుని వాయువుని సూచిస్తుంది. యకారం సదాశివుడిని ఆకాశాన్ని సూచిస్తుంది. శివరాత్రి రోజున శివాలయాలు దర్శించడం, జాగరణ చేయడం ముఖ్యం. బిల్వపత్రాలు, పంచామృత అభిషేకం, శివనామాలతో అష్టోత్తర శతనామ పూజ, రుద్రవరణం, పురాణ శ్రవణం, మన శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ముఖ్యం. కామక్రోధాలకు, విషయవాంఛలకు దూరంగా ఉండి భక్తి విశ్వాసాలతో శివుని స్మరించాలి. దేవాలయ ధ్వజస్తంభంపై మూడు వందల అరవై ఐదు వత్తులను ఆవు నెతితో తడిపి ఆకాశదీపం వెలిగించాలి. మన స్థూల శరీరం దేనితో సురక్షితమవుతుందో, మన మనోమయ శరీరం దేని వలన అనుకూల ఆహారం పొంది పుష్టి చేకూరుతుందో, మన ప్రాణమయ శరీరం సత్వగుణ శక్తి ఉద్దీపింపబడుతుందో, మన విజ్ఞానమయ శరీరం ఏ పూజ వైదిక కర్మలతో విశుద్ధ జ్ఞానమనే ఆహారాన్ని పొందుతుందో, మన ఆనందమయ శరీరం సాత్విక ఆనందం పొందుతుందో, ఇవన్నీ బాగా గుర్తించే ఏడాది పొడవునా విశేష పూజలు జరపబడుతున్నాయి.
ఏ మాసంలో, ఏ పక్షంలో, ఏ తిథిలో, ఏ సమయంలో పూజలు చేయాలో అది చేయడం వలన అజ్ఞానం అనేది ఎలా నశిస్తుందో అట్టి పూజలనే మన పూర్వులు ఆచరింపచేశారు. సత్యదృష్టులైన ఋషులు విధించిన నియమాలు తలొగ్గి కర్మలను ఆచరిస్తే ప్రతిఫలం అందరికీ కలుగుతుంది. మన దేశంలో జరిపే పూజ వైదిక కర్మలు అల్పజ్ఞులు నియమించనివి కావు. సర్వజ్ఞులు సత్యదర్శులైన ఋషులు జగత్ కళ్యాణానికై విధింపబడ్డవి. పరమేశ్వరుడు ఒక్కడే. అతనిని వేర్వేరు సమయాలలో వేర్వేరుగా పూజిస్తున్నాం. ఎందుకంటే జీవులు ఎప్పుడూ కూడా మార్పును ఇష్టపడతారు. మనం జీవులం, తెలుసో తెలియకో మార్పునే కోరుతాం. కానీ మన ప్రాణదేవత మాత్రం ఏకరూపుడే. మన ప్రీతి కోసం అతడు వేర్వేరు సమయాలలో వేర్వేరు భావాలతో ప్రకాశిస్తుంటాడు. వివిధమైన పూజలన్నీ కూడా అధిక భాగం శుక్లపక్షం, పూర్ణిమ, అష్టమి ఇలా సమీప తిథులలో చేస్తుంటాము. కానీ శివరాత్రి పూజ నిర్గుణ సంపత్తికి సంబంధించినది. సాధకుని మనస్సు శివరాత్రి సమీపిస్తున్నప్పటి నుంచి శివుని వైపు వేగంగా పరిగెత్తుతుంది. ప్రకృతి సహజంగా చతుర్దశి నాటికి పద్నాలుగు కళలు క్షీణించడం మూలంగా లౌకిక విషయవాంఛలు క్షీణిస్తాయి. మనస్సు నిర్మలంగా ఉంటుంది. హృదయం దాదాత్మ్యం చెందుతుంది. అర్ధరాత్రి లింగోద్భవ కాలం. పరమాత్మతో జీవునకు తాదాత్మ్య సిద్ధి పొందడం ఎంతో మంగళం. అందుకే అది శివరాత్రి. సామాన్యంగా రోజు తినే ఆహార పదార్థాలు విడిచిపెట్టి చిరుతిండ్లతో పొట్ట నింపుకుంటూ లౌకిక పనులన్నీ చక్కబెట్టుకుంటూ ఎలాగో సమయానుకూలం చేసుకొని శివాలయానికి వెళ్ళి పూజ చేసి రాత్రి జాగరణ చేస్తారు. అలా కాకుండా సాధకుడు శివరాత్రి నాడు శివ సాన్నిధ్యం చేసుకొని కొంతసేపు శివమంత్రం జపంతో, కొంతసేపు అభిషేకాలతో, శివపురాణ పఠనంతో, సంకీర్తనలతో గడుపుతూ దేహ పోషణ కోసం వస్తువుల గురించి ఆలోచించకుండా సమయానికి మితాహారం తీసుకొని తృప్తి చెందుతూ ఇంద్రియాలకు లొంగకుండా నిష్ఠతో భగవద్ధ్యానం చేస్తుంటే ఉపవాస ఫలం సార్థకమవుతుంది. ప్రదోషకాలం లింగార్చనలో నిమగ్నుడై శివునితో దాదాత్మ్యం పెంచుకుంటూ సత్వగుణ వికాసం కలిగి తమోరూప నిద్రావస్థకు లొంగకుండా జ్ఞానానికి విరోధి అయినటువంటి నిద్రని గెలిచి శివకరుణకు పాత్రుడై లింగోద్భవ భాగ్యం కలగజేసుకొని ఆనందంగా ఉండాలి. అర్చకుడు ఆలయంలో దేవునకు పుష్ప ధూప దీపాలు ఎలా సమర్పిస్తాడో అలాగే పూజా ద్రవ్యాలన్నిటినీ మన హృదయంలో స్థాపించుకొని కాలాన్ని వ్యర్థపుచ్చకుండా మానసికంగా పూజించాలి. శివుని చిన్మయ రూపం మన ఎదుట ఉన్నట్లే ధ్యానించి పూజించాలి. అంతా శివమయం అని గుర్తుంచుకోవాలి. ఓం నమః శివాయ.